గుర్తుపెట్టుకోండి, ఆత్మ వరములు కొరింథీ పత్రికలు ఉంటుంది, ఆత్మ ఫలము గలతీ పత్రికలు ఉంటుంది. గలతీ ఐదు ఇరవై రెండు ఆత్మఫలము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు ఎనిమిది నుంచి పదకొండు వచనాల్లో మనకు ఆత్మ వరాలు గురించి రాయబడి ఉంటాయి. Fruit and gifts of the Holy స్పిరిట్లో మొట్టమొదటిగా డిఫరెన్స్ చూద్దాం మనం. The difference between fruit and the gifts. What is the difference between gifts and fruits అంటే, gifts are freely given, fruits are the result of the process. అంటే ఏంటి దీని అర్థం అంటే, ఇప్పుడు ఏదైనా ఒక గిఫ్ట్ మనం ఎవరికైనా ఇస్తామనుకోండి, ఒకరు ఒకరికి ఇచ్చేదిగా ఉంటుంది, అది ఇంకొకరు పుచ్చుకుంటారు. మనం ఎవరైనా ఇస్తే మనం తీసుకుంటాం. కానీ ఫ్రూట్ అలా కాదు. ఒక చెట్టుకి ఫ్రూటు, ఒక పండు ఒక చెట్టుకి కనబడాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అంటే ఏంటి, ఒక విత్తనము నాటబడాలి, ఆ విత్తనం మొలకెత్తాలి, అది చెట్టుగా ఎదగాలి, ఆ చెట్టు ఎదిగిన చెట్టులో నుంచి పూత పూస్తుంది, ఆ తర్వాత కాయలు వస్తాయి, ఆ కాయ పండుగ మారుతుంది. So it takes lot of time and it's a process. అంటే దాని అర్థం ఏంటంటే అది దానికి ఒక సమయం పడుతుంది. ఈ ఇమీడియట్గా అలా వచ్చేది కాదు, అలా ఇచ్చేది కాదు. కానీ గిఫ్ట్స్ మాత్రం అలా ఉచితంగా పొందుకునేది మాత్రం ఉంటుంది. రెండవది, with spiritual gifts of the Holy Spirit gives and while with spiritual fruit he gets. అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మ వరాలు అనేది పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తాడు. ఓకేనా? పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తాడు. ఆత్మ ఫలం మాత్రము అది మనం ఫలించాలి. So this is what the difference.